అన్నీ వదులుకున్న సన్యాసులు సమాజ సేవ, ధర్మ ప్రచారం వంటి వ్యవహారాల్లో ఎందుకు నిమగ్నమవుతున్నారు? సమాజంలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఈ కాషాయాంబరధారుల్ని సన్యాసులు అనేకన్నా సాధువులు లేక మహాత్ములు అని పిలవడం సమంజసంగా ఉంటుంది. పరకార్యం సాధయతీతి సాధుః అంటే ఇతరుల కోసమై జీవించేవాడు సాధువని అర్థం. ఈ భగవత్ సృష్టిలో నది, వృక్షం, సూర్యుడు మొదలగునవన్నీ ఇతరుల కోసమే జీవించే సాధుస్వరూపాలు. అలాగే ఇతను కూడా ధర్మ ప్రచారం చేసినా, భక్తి ప్రబోధం చేసినా, మఠ మందిర వ్యవస్థలను స్థాపించినా, వైదిక ధర్మాభివృద్ధికై వేద పాఠశాలలు నిర్వహించినా అవన్నీ మానవ శ్రేయస్సుకై, లోక కళ్యాణార్థమై చేసే సేవలేనని గ్రహించాలి.